చెప్పండి సార్.
నా పేరు ఈర్ కనకయ్య, కిష్టాడపల్లి గ్రామం, పేడపల్లి మండలం, జగిత్యాల డిస్టిక్. నేను ఈ సీజన్కి నారు పోయడం జరిగింది. పోసి 10-12 డేస్ అవుతుంది. 10-12 డేస్లో తల్లి పురుగు, మొగి పురుగు యొక్క తల్లి పురుగు ఉధృతి కనబడింది. దాని ద్వారా నేను గోపాలరావుపేట వాణి ట్రేడింగ్ షాప్ వాళ్ళని కన్సల్ట్ చేసిన. అక్కడ ప్రసాద్ సేటు దానికి ఒక డెమో ఇస్తా, నేను తీసుకెళ్ళి చల్లడం అని చెప్పి గుళికలు ఇచ్చారు. victor కంపెనీ వారి ఆర్మీ గుళికలు ఇచ్చారు. నేను 12 డేస్ తర్వాత చల్లిన, ఇప్పుడు చల్లి 4 డేస్ అవుతుంది. పురుగు ఉధృతి పోయింది, ప్లస్ నారు కూడా ఎదుగుదల వచ్చింది. దీని ద్వారా నాకు కొంచెం ఈ కంపెనీ గుళికలు బాగా బాగా పనిచేస్తాయని తెలియజేయడం జరుగుతుంది.